కాకినాడ జిల్లా స్పోర్ట్స్ మైదానం సమీపంలో విడియాల వారి వీధి పి జి ఆర్ టవర్స్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన మణి మల్టీ స్పెషాలిటీ క్లినిక్ ను సుదర్శన్ అసోసియేట్ ను కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు, రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కాకినాడ జిల్లా స్పోర్ట్స్ మైదానం విడియాల వారి వీధి పి జి ఆర్ టవర్స్ ఆపోజిట్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన మణి మల్టీ స్పెషాలిటీ క్లినిక్ ను సుదర్శన్ అసోసియేట్ ను వారు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సిటీ ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ, అన్నదమ్ముల ఐక్యతతో ముందుకు పోతూ పెద్ద కుమారుడు డాక్టర్ కె సునీల్ కాంత్ అమ్మ పేరున మణి మల్టీ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ గా, తమ్ముడు ప్రముఖ ఇంజనీర్ కె చైతన్య కుమార్ తండ్రి పేరున సుదర్శన్ అసోసియేట్స్ గా రెండు ఒకే దగ్గర పెట్టి ప్రజలకు తక్కువ ఖర్చుతో సేవలు అందించడం అభినందనీయమని అన్నారు. అనంతరం డాక్టర్ కె సునీల్ కాంత్ మాట్లాడుతూ, మా డెంటల్ క్లినిక్ నందు దంతాలకు కావలసిన అన్ని రకాల అత్యాధునిక వైద్యం తక్కువ ఖర్చుతో అందించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం ప్రముఖ ఇంజనీర్ కె చైతన్య కుమార్ మాట్లాడుతూ, సుదర్శన్ అసోసియేట్ ద్వారా ఇండ్ల నిర్మాణం, ప్లాన్లు తదితర సౌకర్యాలను అందుబాటు ధరల్లోనే అందిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వారిని దుస్సాల్వాలతో పుష్పగుచ్చం, జ్ఞాపిక అందించి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కె సుదర్శన్ రావు, మణికుమారి దంపతులు, ప్రముఖ న్యాయవాది దయానందరాజు, సర్పంచ్ ఉమా సతీష్, మల్లెపూడి వీరు, జనసేన నాయకులు కోటిపల్లి శ్రీను, వాసంశెట్టి త్రిమూర్తులు, గోపాల్, ర్యాలీ సతీష్, పండు, ఎం సుబ్రహ్మణ్యం, కిల్లాడి కుటుంబ సభ్యులు, కూటమి సభ్యులు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభించుకున్నాం. చాలా సంతోషం. ఈరోజు ఇటువంటి క్లినిక్లు రావడం చాలా అవసరం. ఎందుకంటే ఈ మధ్య చాలా ఎక్కువ పేషెంట్లు డెంటల్ ప్రాబ్లంతో ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాంటిది గతం కంటే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది అంతా కూడా. ఆ టెక్నాలజీని అందిపుచ్చుకుని కొత్తదనంతో ఈరోజు డెంటల్ క్లినిక్ ఏర్పాటు చేసినటువంటి సోదరులకి, అదేవిధంగా హాస్పిటల్ యజమానానికి, సిబ్బందికి అందరూ కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఒక మంచి క్లినిక్ పేరు తెచ్చుకోవాలని ఆశిస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. ఉదయ్, ఉదయ్, ఉదయ్ నువ్వు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కె సునీల్ కాంత్ అండి. నేను డెంటల్ సర్జన్ అండ్ ఇంప్లాంటాలజిస్ట్. ఈరోజు మేము ఇక్కడ మనీ మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ని ప్రారంభించబోతున్నాం అండి. దాన్ని మన కాకినాడ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా, రూరల్ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు, అలాగే సిటీ ఎమ్మెల్యే గారు కొండబాబు గారు, వాళ్ళిద్దరూ కూడా మమ్మల్ని వచ్చి ఆశీర్వదించారు. ఇప్పుడు మేము చెప్పబోయేది ఏంటంటే, ఈ క్లినిక్లో అందుబాటులో అందరికీ అన్ని రకాల దంత వైద్య సమస్యలకు మొత్తం అన్నీ కూడా చికిత్స చేయబోతున్నాం అండి మేము. అది కూడా పేద ధనిక అందరికీ కూడా అందుబాటులో మేము వైద్యం చేస్తాం. నేను 4 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్ అండి. బయట కన్సల్టేషన్ కూడా వెళ్తూ ఉంటాను. ఈరోజు ఇక్కడ క్లినిక్ని మాత్రం నేను స్టార్ట్ చేయబోతున్నానండి.
నమస్కారం అండి. నా పేరు ఇంజనీర్ కె చైతన్య కుమార్. నేను స్ట్రక్చరల్ ఇంజనీర్. నేను ఇప్పుడు ఈ రోజున సుదర్శన్ అసోసియేట్స్ అని చెప్పి రమణయ్యపేటలో నేను స్టార్ట్ చేస్తున్నానండి. నేను దీన్ని ఓపెన్ చేయడానికి వచ్చి ఉన్న కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు, కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు కొండబాబు గారు వచ్చి దీన్ని విజయవంతం చేసి ఉన్నారండి. ఇంకా వచ్చి ఉంటే నా సుదర్శన్ అసోసియేట్స్లో ఇక్కడ మేము స్ట్రక్చరల్ డిజైన్స్ ఇస్తాము, కన్స్ట్రక్షన్స్ చేస్తాము, ఇంటీరియర్ డిజైన్స్ ఇస్తాము. ప్రతిదీ కూడా సామాన్యులకు అందుబాటులో, దానితో పాటు లగ్జరీగా కూడా మీకు ప్రతిదీ ఇంటీరియర్స్తో పాటు ప్రతిదీ అందుబాటు ఖర్చులో మీకు చేసిస్తాం మేము. అండ్ మా దగ్గర క్వాలిటీ చూసుకుంటే కనుక మీకు బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే ప్రతిదీ కూడా మీకు టాప్ నాచ్ లెవెల్లో ఉంటాయి. మీకు ఎటువంటిది మీకు చూసుకోవసరం లేదు. మా వద్దకు వచ్చేసి మీరు మా వర్క్ని చూసి మీరు ఇంకా ఎంకరేజ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నామండి.